కన్ననన్న ఎక్కడున్నా వేదిక మీద పిలిస్తే అన్న రాలే, పిలిస్తే నేను. రమేష్ పెనుమాకలపల్లి సరే వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను.
సర్వీసెస్ లిమిటెడ్ సిఈఎస్ఎల్ వాళ్ళచే మీకు ఈ ఆ, సైకిల్స్ అనేది సబ్సిడీ ధరకు పంపిణీ చేయడం జరుగుతుంది. దీని గురించి ఈనాటి ఈ ప్రోగ్రాంలో మన
కుప్పం నియోజకవర్గం వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మొదటి ప్రోగ్రామ్ అంటే ఇది పెట్టడం జరిగింది. Five months back first first memorandum signing, agreement signing ఈ కంపెనీతో చే- చేయడం జరిగింది. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళలకి ఎలా ముందు తీసుకువెళ్ళాలి, వాళ్ళకి ఎలా ఎంపవర్మెంట్ చేయాలి, వాళ్ళకి జాబ్ కావాలి అంటే ఏ కంపెనీ ద్వారా ఇప్పించాలి, వాళ్ళకి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఏ ఆర్గనైజేషన్ ద్వారా చేయించాలి, వాళ్ళకి మొబైల్ లిటరసీ, డిజిటల్ లిటరసీ చేయించాలి అంటే ఎలా చేయించాలి, వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటికి నుండి ఇంటి నుండి పని చేయాలి చేయించాలి, ఆన్లైన్ IT industry అంటే ఎలా చేయాలి, ఒక కంపెనీలో జాబ్ ఇప్పించాలి అంటే ఎలా చేయాలి, అన్ని విషయాల గురించి ఆల్రెడీ యాక్షన్ ప్లాన్. కానీ ఈరోజు ఈ అన్ని ప్రోగ్రామ్స్ మధ్యలో ఒక ప్రోగ్రామ్ ఈఎస్ఎల్ ద్వారా ఈ సైకిల్ డిస్ట్రిబ్యూషన్ ఈరోజు చేస్తున్నాము. దాదాపు నాలుగు వందల ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి ఈ సైకిల్ మనము ఆల్మోస్ట్ జీరో రేట్లో ఇస్తున్నాము. ఇది ఎక్కడ కూడా చేయడం జరగలేదు. అంటే మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రంలో కూడా ఇక్కడ కుప్పం కాన్స్టిట్యూన్సీలో చేస్తున్నాం. సో ఇది ఎవరి కోసం ఉంది? ఇది ఆల్ ఏదేదో మహిళలు ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు. మీ అందరూ నుండి చాలా మంది ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు కదా, చిన్న చిన్న బిజినెస్, కూరగాయలు అమ్ముతున్నారు, లేకపోతే ఫ్లవర్స్ పుష్పం అమ్ముతున్నారు, లేకపోతే స్మాల్ లేబర్ పనికి వెళ్తున్నారు. ఏదైతే మీరు డైలీ వర్క్ చేస్తున్నారు, అదే కోసం ఇప్పుడు మీరు ఆటోస్ వాడుతున్నారు, లేకపోతే బస్ వాడుతున్నారు, మీకు చాలా ఖర్చు అవుతుంది. అదిలో ఈ సైకిల్ వాడితే మీకు ఖర్చు అవ్వదు. మీరు ఛార్జింగ్ చేయండి, ఛార్జ్ చేసి వాడండి, యూజ్ చేయండి, సింపుల్.
సో ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఇది స్కేల్ అప్ కూడా చేస్తాము. ఇది మాత్రమే నాలుగు వందలు ఆపము. ఇది జస్ట్ స్టార్టింగ్, ఒక పైలట్ ప్రాజెక్ట్ అలాగే. ఇది సక్సెస్ అయిపోతే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ చేసిన తర్వాత స్కేల్ అప్ చేసి అన్ని మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇది మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టి ఇప్పిస్తాం అందరికీ. సో ఈ ప్రోగ్రామ్ ఇది జస్ట్ ఒక ఒక సింగిల్ స్టెప్ ఉంది. ఇదేలాగే చాలా ఇంకా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. మీ అందరూ చూశారు, మన సీఎం గారు వచ్చేటప్పుడు ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో ఎంత బ్రహ్మాండంగా చేశాము అన్ని ఇనిషియేటివ్స్ గురించి మీరు చూశారు ఆల్రెడీ. సో ఇది నేను ఇది అంటే మీకు బ్రీఫ్ చేశాను. ఇంకా డీటెయిల్లో మన మునిరత్నం గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీతో మాట్లాడతారు. మీ అందరూ ప్రశాంతంగా ఉండాలి అండ్ చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ ఈరోజు. ఓకే.
చేద్దామా? బస్ స్టాండ్ బాగుపడుతుంది, రోడ్డు బాగుపడుతుంది. సీఎం గారు super star. Twinkle twinkle little star, twinkle twinkle little star.
కుప్పం నియోజకవర్గ మహిళా శక్తిని తారాస్థాయికి తీసుకోవాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మంచి కార్యక్రమం పెట్టారు గౌరవనీయులు మన పిడి గారు. ఇందుకోసమే మీకోసమే కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ పెట్టి దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ని పెడుతూ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ మన ప్రజా నాయకులు అందరూ కూడా ఉన్నారు. అందరికీ పేరు పేరు నమస్కారం. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి బాధ్యత ముఖ్యంగా తీసుకున్నటువంటి రీతు మేడం గారు కూడా ఢిల్లీ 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 నుంచి వచ్చారు. ఇంత యాక్టివిటీ జరిగేటప్పుడు మీరందరూ కూడా దీన్ని ఓన్ చేసుకోవాలి. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రేపులే ఎల్లుండి. ఏంటి రేపులే ఎల్లుండి? మహిళా దినోత్సవం మీకోసమే ప్రపంచమంతా జరుపుకున్నటువంటి ఒక పండుగ. అంతకు ముందు మీకు ఒక మంచి శక్తి ఇవ్వాలని ఒక ఈ పవర్ సైకిల్ ఇస్తున్నారు. ఇది అనేక రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ధ్యేయం మనకందరికీ తెలుసు కదా, రెండు వేల నలభై ఏడు రెండు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నూరు సంవత్సరాలు అయినప్పుడు భారతదేశం ఒక మహోన్నత శక్తివంతమైన దేశం, ఒక వేద భూమి, ఒక జ్ఞాన భూమి, రత్న గర్భ అని అనేక రకాలుగా ప్రశంసలు పొందినటువంటి ఇదే భూమి అనేక వందల సంవత్సరాలు విదేశీ పాలనలో బానిసత్వంగా భారతీయులకు శక్తి లేదు, తెలివి లేదు, సామర్థ్యం లేదు, మీరు ఊరికే సేవకులుగా మాత్రమే పనిచేయగలరని చెప్పి మనల్ని తొక్కి పెట్టారు. కానీ పెద్ద పోరాటం తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం శక్తి ఏమనేది ప్రపంచానికి చూపించాలంటే ఆ నూరు సంవత్సరాల స్వతంత్రం భారతం అప్పుడు ప్రపంచంలోనే మన దేశం రెండవ దేశంగా ఉండాల అభివృద్ధిలో అనేది చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. అది సాధ్యమా, సాధ్యం కాదా? సాధ్యమేనా?
సాధ్యం కావాలంటే యాభై శాతం శక్తి ఎవరు? మానవ శక్తిలో మన భారతదేశంలో ఉన్న నూట ముప్పై ఐదు కోట్లలో మీరు ఎంతమంది ఉంటారు? Fifty fifty. కాబట్టి డెబ్బై కోట్లు, డెబ్బై కోట్ల శక్తివంతమైన మహిళలు నిద్రపోతూ మాకేమి తెలియదు, మాకేమి చేయలేం మేమంటే ఇంకా అర్థం మందే చేసేకవుతుందా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీలో ఉండే శక్తిని బయటకు తీయాలి. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఒక్కొక్క పారిశ్రామికవేత్త. కుప్పంలో సార్ ఏం చెప్తున్నారు? వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక పారిశ్రామిక మహిళగా మీరు తయారు కావాలంటే ఏదో ఒక ఇండస్ట్రీ, వ్యాపారం ఏదో చేయాలి అనే అవకాశాల కోసం అనేక రకాలుగా ఆలోచన చేసినప్పుడు మీరు రాజకీయాలంతా అయిపోయింది, మనం ఐదు సంవత్సరాలు పోరాటాలు చేసాం, అయిపోయింది. ఇప్పుడు కూడా పోరాటాలు కాదు, ఇప్పుడు మనం అభివృద్ధి చెందాలి. కాబట్టి కుప్పంలో మహిళా శక్తి ఏం చేయగలదు, వ్యవసాయంలో ఏం చేయగలదు, దాని డైరీలో ఏం చేయగలం, అదేవిధంగా మనం తెలివితేటల ద్వారా ఏం చేయగలం. మీకు తెలుసు కదా, అలీప్ అనే ఒక ఆర్గనైజేషన్ వచ్చింది కదా, కుప్పం పంపించారు కదా. మీరు ఎవరు అటెండ్ అయినా చేయలేదండి అలీప్ ప్రోగ్రాంలో. మీరు ఒక పారిశ్రామికవేత్తగా కావాలంటే ఏం చేయాలా అని మీకు ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం కూడా మీ ఆదాయాన్ని ఒకటికి మూడు రెట్లు ఐదు సంవత్సరాల్లో చేయాలనేది ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. మహిళలు పనిచేయడానికి, వెళ్ళడానికి, మీరు సేఫ్గా ఉండడానికి ఈ సైకిల్ అనేది మీరు వాడుకొని మీరు బాగా ముందుకు పోవాలని కోరుతూ అందరికీ నమస్కారం. జై హింద్, జై జన్మభూమి.
That you're sitting for more hours than what we when we arrived here. Uh, but just four few, few lines which will be very important for the, these electric cycles. These are going to S H G entrepreneurs who are going to use this cycle for their business travel. So my request is that please use as much as possible this cycle for your business travel. And this cycle is not only a normal cycle, it is an electric cycle, which is your first electric vehicle in your household. There are four hundred cycles, electric cargo cycles coming to your city, Kuppam. It is only for S H G entrepreneurs, women. But if you prove this cycle to be successful by using it more and more for your business travel, it will help in escalating the project and taking it further to more and reaching out to more and more women like you in your city. So my request is that please use this cycle for your business travel. And you will also have a local ecosystem, a service center where you will get all the services which is related to these electric cycle. If you want to be an entrepreneur with this cycle, you can also become, because there will also, uh, there is al-, there will also be a training program which will be developed for you women who will be technically trained for these four hundred, there are fifty S H G women who are going to be, who are selected as energy champions and who will get the technical training, a day-long tech, tech, uh, technical training tomorrow.
Rajupeta, Ramakuppam మండలం తొందరగా.
సార్ని చూడమన్నాను.